యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనము. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను. యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము పదమూడవ వచనము. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడుదురు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనము. మిమ్మల్ని అనాథలుగా విడవను, మీ యొద్దకు వత్తును. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనము. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదో వచనము. నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడను ఎడబాయనని ఆయనే చెప్పెను కదా.